సాహితీ ప్రియులకు నమస్సుమాంజలి. కాశీ మజిలీ కథలకు స్వాగతం. మధిర సుబ్బన్న దీక్షితులు రచించిన కాశీ మజిలీ కథలు ఇరవైవ భాగం పదకొండవ మజిలీ. ఇప్పటి వరకు జరిగిన కథ. బుద్ధిసాగరుడు కామపాలుడు ఇద్దరు దేశాటనంలో ఉన్నారు కదా. ఇంతకు ముందే బుద్ధిసాగరుడు గండబేరుండ పక్షిని చంపి ఆ రాజకుమార్తెను పెళ్లి చేసుకున్నాడు సుగుణావతిని. ఆ తర్వాత మళ్ళా వాళ్ళు దేశాటనం చేస్తూ ఉండగా శరభసాల్వమును చంపి కామపాలుడు ఆ రాజకుమార్తె అయిన పద్మావతిని పెళ్లి చేసుకున్నాడు కదా. తర్వాత ఇంకో పట్టణాన్ని చేరుతారు. అప్పుడు ఆ ఆ రాజ్య కుమార్తె అయినటువంటి చిత్రసేనను చూసి ప్రేమిస్తాడు కామపాలుడు. కానీ ఆమె తండ్రి ఒప్పుకోడని తెలిసి ఇద్దరు కూడా పక్క రాజ్యంలో రాజైనటువంటి సూర్యప్రతాపుడి వేషం వేసుకుని, కామపాలుడు మహారాణి వేషం వేసుకుని ఆ రాజ్యానికి వచ్చి ఆ చంద్రగుప్త మహారాజుని బురుడి కొట్టించి ఏదోలాగా చిత్రసేనను దక్కించుకోగలుగుతాడు. అక్కడి వరకు చూశాం కదా. తర్వాత కథ ఇలా సాగుతుంది. ఒకరోజు శ్రీరంగపురం సమీపంలో చల్లగాలి వీస్తూ ఉందని ఒక చెట్టు కింద కూర్చుని మిత్రులిద్దరూ పడుకుని ఉంటారు. అప్పుడు ఆ చెట్టు మీద ఒక కొన్ని పక్షులు కూర్చొని ఉంటాయి. వాటిలో ఒక ఆడపక్షి మగపక్షిని విశేషాలు చెప్పమని అడుగుతుంది. అప్పుడు ఆ మగపక్షి, విశేషాలు ఏమీ లేవు, కానీ ఈ చెట్టు కింద పడుకున్న ఇద్దరు మిత్రులు ఉన్నారు కదా, వారిలో ఒకడు రాజకుమారుడు. అతడు అత్తవారింటికి పోగానే కోట బురుజు విరిగి మీద పడి చ చచ్చిపోతాడు అని అంటది మగపక్షి. అప్పుడు ఆడపక్షి బాధపడుతూ, అయ్యో అవునా, ఆ గండం తప్పితే మరెట్లా, ఆ గండం తప్పించుకుంటే బతికినట్టేనా అని అడుగుతుంది. అప్పుడు ఆ మగపక్షి, ఆ గండం తప్పించుకుంటే రాత్రి భోజనం చేస్తుంటే తొలి ముద్దలో చేపముళ్ళు గొంతులో అడ్డం పడి చచ్చిపోతాడు అని అంటుంది. పోనీ ఆ గండం కూడా దాటుకుంటే అని అడుగుతుంది ఆడపక్షి. అప్పుడు మగపక్షి ఇలా చెప్తుంది, అది అది కూడా తప్పించుకుంటే భార్య తాంబూలం ఇస్తుంది కదా, ఆ తాంబూలంలో మొదటి ఆకులోని పురుగు వల్ల చచ్చిపోతాడు అని అంటుంది. అయ్యో ఎందుకు ఇన్ని గండాలు, పోనీ ఈ మూడు గండాలు దాటుకుంటే బతికినట్టేనా అని అడుగుతుంది ఆడపక్షి. దైవ సంకల్పాన్ని దాటడం ఎవ్వరి వల్ల కాదు కదా, అతడు తప్పకుండా భార్య చేతిలోనే చచ్చిపోతాడు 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 అని మూడు సార్లు చెప్తుంది ఆ పక్షి. ఈ పక్షి భాష తెలిసిన మన బుద్ధిసాగరుడు అది విని ఎంతో బాధపడతాడు. వెంటనే ఆ పక్షి ఏం చెప్తుందంటే, ఈ ఇప్పుడు నేను నీకు చెప్పిన విషయం అంతా ఎవరైనా విన్నారనుకో, ఆ విన్న విషయము ఎవరికైనా చెప్తే అతను రాయి అయిపోతాడు ఖచ్చితంగా అని చెప్పేసి ఆ పక్షులు రెండు అక్కడి నుంచి వెళ్ళిపోతాయి.
అప్పుడు బుద్ధిసాగరుడు ఏడుస్తా కూర్చుంటాడు. అయ్యో ఇది అంతా చెప్పలేడు కదా, చెప్తే రాయి అయిపోతాడు. చెప్పకుండా అతన్ని కాపాడుకోవాలి, ఎట్లా కాపాడుకోవాలని ఆలోచిస్తా బాధపడతా ఉంటాడు. అంతలోనే కామపాలుడు నిద్రలేస్తాడు. నాకు నిద్రలో ఒక కల వచ్చింది, ఏదో పీడకల వచ్చింది అని చెప్తాడు. అంటే అవన్నీ కలలు పగటి కలలు నిజం కావలే, బాధపడద్దు అంటాడు. కానీ మరి నువ్వెందుకు ఏదో చాలా విచారంగా ఉన్నావు అని అడుగుతాడు బుద్ధిసాగరుణ్ణి. అప్పుడు బుద్ధిసాగరుడు ఏమీ లేదు కానీ మనము ఇల్లు వదిలొచ్చి చాలా రోజులు అయిపోతుంది కదా, ఇంటికి వెళ్ళిపోదాం, ఇంకెక్కడికి వెళ్ళొద్దు, శ్రీరంగపురం కూడా వెళ్ళొద్దు అని అంటాడు. కానీ కామపాలుడు ఒప్పుకోడు. లేదు లేదు, నాకు నా భార్యను చూడాలనిపిస్తుంది, తనతో కలవాలి ఒక్కసారైనా, తను నా గురించి ఆలోచిస్తుంటుంది, శ్రీరంగపురం ఖచ్చితంగా వెళ్ళాలి అంటాడు. నా మాట విను, వెళ్ళడం మంచిది కాదు, ఇప్పుడు మనము వెళ్ళిపోదాం ఇంటికంటే, అసలు ఎందుకు ఇట్లా అంటున్నావో కారణం చెప్పమంటాడు. కారణం చెప్పలేడు కదా, చెప్తే రాయి అయిపోతాడు, అందుకని ఏం చేయలేడు. సరే ఇంకా తప్పదన్నట్టు శ్రీరంగపురం బయలుదేరుతారు ఇద్దరు. వెళ్ళేసరికి ఆ విషయం తెలిసి రాజు అల్లుడికి సత్కారాలు చేయాలని చెప్పి వస్తూ ఉంటాడు. ఈలోగా వాళ్ళు కోట కోట దగ్గరికి వచ్చేస్తారు. కోట దగ్గర వెళ్ళేసరికి ఆ కోట బురుజు పెల పెల పెలమని రాలి కింద పడుతూ ఉంటుంది. వెంటనే బుద్ధిసాగరుడు కామపాలుని పక్కకు తోసేస్తాడు. అప్పుడు ఆ ఆ గండం తప్పుతుంది. అబ్బాయి ఎంత గండం తప్పింది అనుకుంటారు. లోపలికి పోయిన తర్వాత రాజు అల్లుడు వచ్చినాడని మంచి విందు భోజనాలు ఏర్పాటు చేస్తాడు. అప్పుడు మొదటి ముద్ద తినబోతా ఉంటే బుద్ధిసాగరుడు ఏమంటాడంటే, నాకు ఈరోజు నీ చేత్తో తినాలనుంది, మొదటి ముద్ద నాకే పెట్టు అని అని అడుగుతాడు. సరే ఫ్రెండ్ అంతగా అడుగుతున్నాడు కదా అని చెప్పి ఆ ముద్దను తినకుండా అతనికి ఇచ్చేస్తాడు. ఇచ్చేస్తే వెంటనే అది తినకూడదు కదా, ముళ్ళు చచ్చిపోతారు కదా ముళ్ళు దిగితే. వెంటనే మిత్రుడు అదే ఎవరు కామపాలుడు చూడకుండా మొదటి ముద్దని పక్కకు పడేస్తాడనమాట తినకుండా. ఆ తర్వాత భోజనాలు అయిపోతాయి. అప్పుడు బుద్ధిసాగరుడు కామపాలుడితో, ఇన్ని రోజులు మనం పక్క పక్కనే పడుకున్నాం కదా, ఇద్దరము ఇన్ని రోజులు కలిసే ఉన్నాము, ఇప్పుడు నువ్వు వేరే అనుకుంటే నాకేదో ఇక్కడ ఏదో గాలి సోకినట్టుంది, నాకు ఏందో భయంగా ఉంది, నేను కూడా నీతో పాటే ఉంటాను అని అంటాడు. కానీ నీ నీతో పాటే ఉంటే నీ భార్యకి ఇబ్బందిగా ఉంటుంది కాబట్టి నీ గది బయట నీ గదికి పక్కనే వేయించు నాకు కూడా పడక అని అడుగుతాడు. సరే అనుకుంటాడు. తర్వాత ఆ భార్య అడుగుతుంది పద్మావతి, ఎందుకు ఇట్లా అనేసి. అంటే నా అతను ఏందో బాధలో ఉన్నాడు, ఏందో ఈ గాలి వాతావరణం పట్టలేదని చెప్పి ఏదో సర్ది చెప్తాడు.
సరే అని చెప్పి మళ్ళీ వెంటనే ఇంకా తాంబూలం తీసుకొస్తుంది భార్య. తీసుకొస్తే మళ్ళీ ఇక తెలుసు కదా దాంట్లో కూడా గండం ఉందని, బుద్ధిసాగరుడు ఆ మాట ఈ మాట చెప్పి అమ్మ నాకే ఇవ్వని చెప్పి ఆ ఆకు తీసేసుకుంటాడు. కాబట్టి ఆ గండం కూడా దాటిపోతుంది. నిమిషాలు గడిచిపోతున్నాయి, బుద్ధిసాగరుడికేమో టెన్షన్ ఎక్కువైపోతుంది. ఆ పక్షి చెప్పింది కదా, మూడు సార్లు చెప్పింది కదా చచ్చిపోతాడు భార్య చేతిలో ఖచ్చితంగా అని. ఇంకా ఏ బాధ అయిపోయింది, ఏమైందో లోపల ఏం చేస్తుందో, ఆమె నిజంగా చంపేస్తుందే, ఆమె ఎట్లాంటిదో ఏమో అని ఏడుస్తూ ఉన్నాడు. వచ్చి లోపలికి వస్తాడు. అయ్యో బుద్ధిసాగర, ఎందుకు ఇట్లా ఏడుస్తున్నావు, ఇంత పిరికివాడివైనావా, మనం ఎట్లాంటి వాళ్ళము, నీకు భూతాలు దయ్యాలు ఏం చేయలేవు, నీకు అంత భయం ఉంటే నా దగ్గరే పడుకో అని అంటాడు. లేదు లేదులే పర్వాలేదని చెప్పి మళ్ళీ బయటకు పోయి పడుకుంటాడు. ఇంతసేపు మిత్రుని ఓదార్చి పోతాడు కాబట్టి ఇంకా భార్యతో కూడా ఏం భార్యతో కూడా ఎట్లాంటి సుఖాలు అనుభవించకుండానే ఇంకా లేట్ అయిపోయిందని పడుకునేస్తాడు. కామపాలుడు నిద్రపోతాడు. బాగా ప్రయాణం చేసి వచ్చాడు కదా, అలసిపోయి నిద్రపోయేస్తున్నాడు. బుద్ధిసాగరుడు కూడా అదే పక్షి మాటలే గుర్తు తెచ్చుకుంటూ పడుకుంటాడు. నిద్ర పట్టదు ఎంతసేపటికి. సరే ఇప్పుడు ఇప్పుడు ఏమైందో ఏం జరుగుతుందో చూద్దామని చెప్పి కిటికీలో నుంచి తొంగి చూస్తాడు. తొంగి చూస్తే అతని భార్య పద్మావతి బా కామపాలుడు నిద్రపోయినాడని రూఢీగా తెలుసుకున్న తర్వాత లేస్తుంది. లేచి వెంటనే ఆ రూ ఆ రూమ్లో నుంచి ఒక సొరంగ మార్గం ఉంటుందన్నమాట. ఆ సొరంగం నుంచి పోతూ ఉంటుంది. వెంటనే బుద్ధిసాగరుడు కూడా లోపలికి వచ్చేసి అట్లనే ఆ సొరంగం గుండా ఆమెనే ఫాలో అవుతా పోతాడు. పోతా ఉంటే అది లోపల నేలమాళిగలో సురంగం అనమాట. దాంట్లో నుంచి దిగితే బయటికి వెళ్ళిపోవచ్చు అడవిలోకి. అట్లా బయటికి వెళ్ళిపోతుంది. వెళ్ళిపోతానే అక్కడ ఒక మేదర్ వాళ్ళ ఇంటికి పోతుంది. ఆ ఇంటి మీద అరుగు మీద పనుకొని నిద్రపోతా అంటాడు. అతన్ని లేపుతుంది. వాడు లేస్తానే ఆమెను తిడతాడు, ఇంత ఆలస్యం చేసినావు, నీకోసం తిండి తినకుండా మేల్కొని ఉండాలా అని చెప్పి కొడతాడు. కొడితే పద్మావతి లేదు లేదు, నా భర్త నిద్రపోయేసరికి లేట్ అయ్యింది, పైగా బుద్ధిసాగరుడు కూడా ఉన్నాడు కదా, అందుకని రావడం లేట్ అయింది, నీకోసం పిండి వంటలు తీసుకొచ్చినానని చెప్పి పెడుతుంది. సరే సో తొందరపడి కొట్టినాను క్షమించమంటాడు వాడు. అయినాక బాగా మంచి విందు భోజనం భోంచేస్తాడు. అప్పుడు ఏమంటాడంటే, నా భర్త వచ్చేసినాడు, ఇంక నన్ను తీసుకొని పోతాడేమో, నాకు భయంగా ఉంది, ఏం చేయాలా అని అడుగుతుంది. అడిగితే నేనేం చేస్తాను, అతను నిద్రపోతాన్నాడు కదా, ఇద్దో ఈ కత్తి తీసుకొని పోయి అతన్ని చంపేయి, మనకి ఇంక అడ్డం ఉండదు అని అంటాడు. సరే ఉపాయం బాగుంది, అట్లే చేస్తానని చెప్పి పోతా ఉంటుంది. ఇదంతా వింటాడు బుద్ధిసాగరుడు వెనకనే వచ్చి, అయ్యో అయ్యో ఎంత పని జరిగింది, ఎట్లాంటిది ఈమె అని చెప్పి ఎట్లయినా మిత్రుని కాపాడాలనుకుంటాడు. కానీ దైవ సంకల్పం కదా, ఆడ రాసి పెట్టుంటే ఎవ్వరు తప్పించుకోలేరు. ఇతను వెళ్దాం ఫాస్ట్గా అంటే అడుగులే పడవన్నమాట. అట్లయ్యి ఆమె ఫస్ట్ వెళ్ళిపోతుంది లోపలికి.
వెళ్ళిపోతుంది. ఈడు ఎంత కష్టపడి పరిగెత్తుకుంటూ పోయినా ఆ పాటికి జరగాల్సిన అనర్థం జరిగిపోతుంది. ఆ పద్మావతి పోయి మొగుడైన కామపాలుణ్ణి కత్తితో తల నరికేస్తుంది. చచ్చిపోతాడు కామపాలుడు. పోయేసరికి చచ్చిపోయి ఉంటే ఇంకా బుద్ధిసాగరుడు చూసి, అయ్యో మిత్రమా ఎంత పని అయింది, నేను అన్నీ తెలిసి కూడా కాపాడుకోలేకపోయినానే అని శవం మీద పడి బోరు నేడుస్తూ ఉంటాడు. ఇతడు వచ్చినాడని చెప్పి తెలుసుకొని సరే ఇంక ఇప్పుడు డ్రామా ప్లే చేయాలని ఆ పద్మావతి ఏం చేస్తుంది, అన్ని నగలన్నీ ఇసిరేస్తుంది, బట్టలు చింపుకుంటుంది, తలంతా చెరుపుకుని గట్టి గట్టిగా అరుస్తుంది. గట్టి గట్టిగా అరిస్తే అక్కడ ఉండే చెలికత్తెలు, బయట సైనికులు అందరూ వస్తారు. వెంటనే ఏం చెప్తుందంటే, ఈ బుద్ధిసాగరుడు మంచివాడు కాదు, మిత్రుడి పక్కనే నాకి కూడా పడక ఏర్పాటు చేయమంటే మిత్రుడిని వదలలేక అట్లా అంటానాడు అనుకున్నాను, ఇతని దుష్టబుద్ధి నాకు ఇప్పటికి అర్థమైంది, నేను మేము నిద్రపోగానే నా భర్తను చంపేసి నన్ను పట్టుకుని బలాత్కరిస్తాన్నాడు అని చెప్పి అన్నీ చెప్తుంది లేనివన్నీ. భర్త ఊరికేనన్నా భర్త శవం మీద పడి ఏడుస్తా నటిస్తుంది. అది చూసి నిజమే అనుకుంటారు అందరూ. మహారాజు వస్తాడు. వచ్చి కూతురు చెప్పిందంతా విని ఈడే దుర్మార్గుడు, మిత్రుడిని చంపేసినాడు, ఎంత ద్రోహం చేసినాడు, మిత్రద్రోహి, వీడిని తీసిపోయి ఉరి తీయండి అని చెప్పి పంపించేస్తాడు. మరుసటి రోజు పొద్దున్న రాజభట్లు బుద్ధిసాగరుని బంధించి వీధుల వెంట తిప్పుతా తీసుకుపోతా, మిత్రద్రోహి ఎంత పని చేసినావు, నీకు అందుకే తగిన శిక్ష వేసినాడు రాజు, నిన్ను ఉరి తీస్తాన్నాం అంటారు. అప్పటికి కానీ స్పృహలేకి రాడా బుద్ధిసాగరుడు. ఎందుకంటే ఫ్రెండ్ చచ్చిపోయినాడా అనే దుఃఖంలో అసలు ఏం జరుగుతుందో ఏమీ పట్టించుకోడు కదా. వెంటనే చూసి, అయ్యో ఎందుకు ఇట్లా చేస్తున్నారు, నేను నా మిత్రుని చంపలేదు, అయినా ఇప్పుడు నన్ను ఉరి తీయడం కూడా మంచిదే, నేను త్వరగా పోయి నా మిత్రుని కలుసుకుంటాను, నాకు సంతోషమే, నా మిత్రుడు లేని లోకంలో నేను బ్రతకలేను, కానీ ఇట్లా నిందతో చచ్చిపోవడం నాకు ఇష్టం లేదు, నా మిత్రుడిని నేనేమి చేయలేదు, మహారాజు దగ్గరికి తీసుకుపోండి, నేను జరిగిందంతా చెప్తాను అంటాడు. ఆ భటులు చూసి ఏమో నిజమే కావచ్చు, ఒకసారి పిలుచుకుపోదామని చెప్పి రాజు దగ్గరికి తీసుకుపోతారు. తీసుకుపోతే రాజు రాజు దగ్గరికి పోయి నేను మీకు సాక్ష్యాలు చూపిస్తానని చెప్పి పద్మావతి గదిలోనికి తీసుకోపోతాడు. అక్కడ సొరంగ మార్గం నుంచి బయటికి పిలుచుకుపోయి ఆ మేదరి ఇంటికి పిలుచుకుపోతాడు. అక్కడ అన్ని విలువైన వస్తువులు, కత్తి అన్నీ ఉంటాయన్నమాట. అవన్నీ చూసి రాజు నమ్ముతాడు. అయ్యో క్షమించండి, ఎంత తప్పు చేసినానో, మీ మీకే ఉరిశిక్ష విధించినానని చెప్పి కాళ్ళ మీద పడతాడు. నా కూతుర్ని ఇప్పుడే ఉరి తీస్తానని అంటాడు. అప్పుడు బుద్ధిసాగరుడు, రాజా ఇప్పుడు ఆమెను చంపినంత మాత్రాన నా మిత్రుడు బతికి రాడు కదా, వదిలేయండి, మా టైం బాగలేదు, ఏం చేస్తాము అని చెప్పి, మీరు దయచేసి నా మిత్రుడి శవం ఉంటుంది కదా, ఆ శరీరంకి శరీరం పాడవకుండా తైలం, పాతకాలం ఏవో ఉంటాయి కదా మందులు, ఆ మందులు రాసి ఒక పెట్టెలో పెట్టియండి, నేను దాన్ని తీసుకొని నేను తీర్థయాత్రలకు పోతానని చెప్పి అంటాడు. సరే అని చెప్పి ఆ శరీరానికి అంతా తైలం పూసి దాన్ని చెడిపోకుండా పెట్టెలో పెట్టి ఇస్తాడు. అది పట్టుకొని ఈ కల ఎవరు కామపాలుడు వెళ్ళిపోతాడు. ఎవరెంత చెప్పినా వినకుండా ఆ రాజు ఇదంతా కూతురు వల్లే జరిగిందని చెప్పి పద్మావతిని ఆ మేదర్ని ఇద్దరిని ఉరిది ఇచ్చేస్తాడు. ఆ తర్వాత అపకీర్తి వస్తుందేమో అనే భయంతో ఆ రాజు కూడా నిదానంగా చచ్చిపోతాడు. అప్పుడు ఈ కామపాలుడు శవాన్ని తల మీద పెట్టుకొని, సరే ఇక ఈమె చూస్తే ఇట్లుంది, నా భార్య ఎట్లుందో తన ప్రవర్తన ఎట్లాంటిదో తెలుసుకుందామని చెప్పి అత్తవారింటికి పోతాడు. చాలా రోజుల తర్వాత అత్తగారింటికి వచ్చేసరికి వాళ్ళ మామ అత్త ఇద్దరు చాలా సంతోషిస్తారు. వెంటనే విందు భోజనం ఏర్పాటు చేస్తారు. భోజనం అయిన తర్వాత సుగుణావతి వచ్చి పడుకొని ఉంటే కాళ్ళు ఒత్తుతా ఉంటుంది. ఎంతో విధేయతగా ఎంతో ప్రేమగా ఉంటుంది. అతనేమో నిద్రపోతా అన్నట్టుగా నటిస్తాడు. ఎవరు? బుద్ధిసాగరుడు. ఆమె ఎట్లాంటిదో ఆమె క్యారెక్టర్ ఎట్లాంటిదో తెలుసుకుందామని చెప్పి నిద్రపోయినాడని తెలుసుకున్న తర్వాత నిద్రపోయినాడని చెప్పి తెలుసుకున్న తర్వాత వెంటనే సుగుణావతి లేస్తుంది. లేచి మళ్ళీ అక్కడి నుంచి బయటకు పోతూ ఉంటుంది. అది చూసి చాలా బాధపడతాడు బుద్ధిసాగరుడు. అయ్యో, నా నా మిత్రుడు భార్య చూస్తే అట్లాంటి అట్లాంటిది, ఇప్పుడు నా భార్య కూడా ఇట్లాంటిదేనా, ఎంత పని జరిగింది, ఎందుకు మేము ఏం తప్పు చేసినామని మాకు ఇట్లాంటి భార్యలను ఇచ్చినాడు దేవుడు అని చెప్పి చాలా బాధపడతాడు. సరే చూద్దాము ఈ ఎక్కడికి పోతుందో ఈమె ఏం చేస్తుందో అని చెప్పి ఆమెనే ఫాలో అవుతా పోతాడు. పోయేసరికి ఆమె కొంచెం దూరంగా పోయి అడవిలో ఉండే ఒక గుడికి పోతుంది, అమ్మవారి గుడికి. అక్కడికి పోయి అమ్మవారి ముందు నిలబడుకొని, అమ్మ ఎట్లో నా భర్తని ఇంటికి రప్పించినావు, నా భర్తని చూడకుండానే నేను ఏమవుతానో అనుకున్నాను, తనని నన్ను తనని రప్పించినావు, నీకు చెప్పిన మాట ప్రకారం ఇంక నేను చచ్చిపోతాను, మొక్కుబడిగా నా తలని బలిస్తానని చెప్పి తలని బలిచ్చేకి పోతుంది ఆమె కత్తి తీసుకొని. వెంటనే అమ్మవారు ప్రత్యక్షమవుతుంది. సాధ్వి, నీ సాహసం చాలా గొప్పది, నీ పతివ్రత ప్రేమకి ఎంతో మెచ్చినాను, నీకేం కావాలో కోరుకో అని అంటుంది. అక్కడే ఒక చోట దాచుకో దా దాచిపెట్టుకొని చూస్తూ ఉంటాడు బుద్ధిసే బుద్ధిసాగరుడు. భార్య ఎంత గొప్పది, ఎంత గుణవతి అని తెలుసుకొని ఎంతో సంతోషిస్తాడు. ఆమె కోరిక కోరుకో అని అడిగితే, నేను నాకేం కోరికలు ఉంటాయి, నా భర్తను అడిగి చెప్తాను అని అంటుంది. నా భర్త ఇంటి దగ్గర ఉన్నాడు, అడిగి వస్తాను అని అంటుంది. అమ్మవారు చిరునవ్వు నవ్వుతుంది. అమ్మవారికి అంతా తెలుసు కదా, అక్కడే ఉన్నాడు భర్త అని. సరే పోయిరా అంటుంది. వెంటనే ఆ మాట విని బుద్ధిసాగరుడు ఆమెకు తెలియకుండా ఫాస్ట్గా ఇంటికి వెళ్ళిపోయి పడుకుంటాడు, పడుకున్నట్టు నటిస్తాడు. ఆ తర్వాత కొంతసేపటికి సుగుణావతి కూడా ఇంటికి పోతుంది. మెల్లగా అతన్ని లేపి జరిగిందంతా చెప్పి, చెప్పండి అమ్మవారు ఏం ఏమైనా కోరిక అడిగింది, ఏం కోరిక కోరును అని అడుగుతుంది. అప్పుడు అతను సంతోషించి, నువ్వు చెయ్యి వేయగానే చచ్చిపోయిన మనిషి బతికేటట్లు వరం అడుగు అని అంటాడు. సరే అని ఆమె మళ్ళీ గుడి దగ్గరికి పోయి అమ్మవారితో అడుగుతుంది కోరిక. అడిగితే అమ్మవారి అప్పుడు అట్లా ఏమంటుందంటే, జనన మరణాలు అనేవి మన చేతుల్లో ఉండవు, అవి మన పూర్వజన్మలను బట్టి ఉంటాయి. విధిరాతని మార్చడం ఎవ్వరికీ కాదు. కానీ నా శక్తిని అంతా ఉపయోగించి ఒకే ఒక్క వరం ఇస్తాను. కేవలం నువ్వు ముట్టుకున్నంత మాత్రానే చచ్చిపోయిన మనిషి బతుకుతాడు, కానీ ఒకే ఒక్కరు ఒక్కరు బతుకుతారు, ఒక్కసారే ఈ వరం పనిచేస్తుందని చెప్పి మాయమైపోతుంది. వెంటనే ఆమె ఇంటికి వచ్చి బుద్ధిసాగరుడికి అంతా చెప్తుంది. అతను ఎంతో సంతోషిస్తాడు. వచ్చినప్పటి నుంచి భార్యతో సరిగ్గా మాట్లాడిండడు కదా, భార్య ఎట్లాంటిదో అనే అనుమానంతో. ఇప్పుడు భార్య ఎంత సుగుణవతి అని తెలుసుకొని ఆమె పేరుకు తగ్గట్టుగా ఎంతో గుణవంతురాలని తెలుసుకుని ఎంతో సం సంతోషించి భార్యతో ప్రేమగా మాట్లాడతాడు కొంతసేపు. ఆ తర్వాత నీకు కాశీపురం నుంచి ఒక వింత వస్తువుని తీసుకొచ్చినాను, ఆ పెట్టెలో ఉంది, ఒకసారి చూడు, ముట్టుకొని చూడు అని చెప్తాడు. సరే అని ఆ పెట్టె ఓపెన్ చేసి ఇట్లా ముట్టుకుంటుంది, ఏందా అని. ముట్టుకోగానే నిద్రలో నుంచి లేచి వచ్చినట్టుగా లేస్తాడు కామపాలుడు, ప్రాణం వచ్చి. వెంటనే ఆమెను చూసి తన భార్య పద్మావతి అనుకుని, ఏంది నువ్వు పద్మావతితో ఉన్నావా, ఎంత మిత్రద్రోహి నువ్వు అని అంటాడు. మళ్ళీ తర్వాత ఆమె పద్మావతి కాదని తెలుసుకుని, మిత్రమా మనం అసలు ఎక్కడున్నాము, నాకు అంత అయోమయంగా ఉంది అని అంటాడు. అప్పుడు కా మా కామపాలుడితో బుద్ధిసాగరుడు జరిగిందంతా చెప్తాడు. చెప్పగానే ఎంతో బాధపడిపోతాడు. అతనికి స్త్రీ జాతి మీద విరక్తి కలుగుతుంది. నేను ఇంక స్త్రీల ముఖమే చూడను, నాకు భార్య అక్కర్లేదు, మనం ఇంక ఇంటికి వెళ్ళిపోదాము, ఇంకెవ్వరొద్దు అని అంటాడు. అప్పుడు బుద్ధిసాగరుడు ఆపి, లేదు లేదు, అందరు ఆడవాళ్ళు ఒకలాగా ఉండరు, ఇప్పుడు చూడు నా భార్య ఎలాంటిదో, నేను కూడా అట్లే అనుకున్నాను, కానీ ఆమె ఎంత గుణవంతురాలో చూసినాను కదా నా కళ్ళతో నేను. అలాగే చిత్రసేన కూడా నీవు నువ్వంటే చాలా ప్రాణము, నువ్వంటే ఎంతో భక్తి ప్రేమ ఉన్నాయి, ఆమె తప్పేం లేదు కదా అని చెప్పి వెంటనే ఆ చంద్రగుప్త మహారాజుకి ఒక లెటర్ రాసి కొంతమంది పరివారాన్ని పంపిస్తాడు చిత్రసేనని తీసుకురమ్మని. వాళ్ళు పోయి చిత్రసేనని తీసుకొస్తారు. సరే అని నలుగురు ప్రయాణం అయ్యి ఎన్నో మజిలీలు దాటుకుంటా ఒక చోట అడవిలో ఒక చెట్టు కింద పడుకొని ఉంటారు. అప్పుడు ఆ చెట్టు మీద మళ్ళీ అప్పుడు జ్యోతిష్యం చెప్పిన ఆ పక్షులు వచ్చి మళ్ళీ కూర్చుంటాయి. అప్పుడు మళ్ళీ ఆ పక్షులు మాట్లాడుకుంటా ఉంటాయి. ఈ రాత్రి ఈ కామపాలుడు అనేవాడి భార్య ఉంది కదా చిత్రసేన, వాళ్ళిద్దరూ రతి క్రీడలు జరిపి పడుకున్న తర్వాత ఆమె బ్లౌజు ఊడిపోతుంది. అప్పుడు ఏ ఏమీ ఉండదు కాబట్టి ఒక పాము వచ్చి ఆమె చెస్ట్ మీద స్తనాల మధ్య విషం జిమ్మిపోతుంది. ఆ రతి క్రీడల వల్ల గోటిఘాట్లలో బ్లడ్ వస్తుంది కదా, దాంట్లో ఆ విషం కలిసి ఆమె చచ్చిపోతుంది అని చెప్పి ఆ పక్షులు రెండు మాట్లాడుకుంటూ ఉంటాయి. కానీ ఈ విషయం తెలిసి ఎవరైనా చెప్పినారనుకో వాడు ఖచ్చితంగా రాయి అయిపోతాడని చెప్పి యాజ్ it ఈస్గా చెప్తుంది ఆ పక్షి. అదంతా విని అదిరిపడతాడు బుద్ధిసాగరుడు. అయ్యో ఎంత పని అయింది, ఇప్పుడు నేనేం చెయ్యాలా అని చెప్పి బాధపడతాడు. ఎట్లయినా కానీ చిత్రసేనని కాపాడాలా అనుకుంటాడు. ఆ పాము కోసం ఎదురు చూస్తూ ఉంటాడు. అనుకున్నట్టుగానే కొంతసేపు అయిన తర్వాత వాళ్ళు పడుకుంటారు. వాళ్ళిద్దరూ సుఖం అనుభవించి పడుకునేస్తారు. ఆ దాంట్లో ఆమె సరిగ్గా చూసుకోదు బట్టలు, ఆ బ్లౌజు ముడి విడి విడిపోతుంది విడిపోతుంది. అప్పుడు ఆ పాము వచ్చి విషము కక్కి ఆమె మీద వెళ్ళిపోతుంది. వెంటనే ఏం చేయాలో తెలియక ఈ బుద్ధిసాగరుడు నాలుకకి గుడ్డ చుట్టుకొని ఆ విషాన్నంతా అద్దడం మొదలు పెడతాడు. ఆమె అదిరిపడి లేచి ఇతను నన్ను కామించినాడని చెప్పి మొగుడికి చెప్తుంది. అది విని కామపాలుడు ఆశ్చర్యపోతాడు. ఎంతో కోపం వస్తుంది. ఏం చేయలేక ఫ్రెండ్ కాబట్టి ఏమనలేక తనతో మాట్లాడడం మానేస్తాడనమాట. బుద్ధిసాగరుడు ఎంతో బాధపడతాడు. అసలు తనతో రావద్దని చెప్పేస్తాడు. అప్పుడు అది భరించలేక బుద్ధిసాగరుడు ఆలోచిస్తాడు. నిజం చెప్తే రాయి అయిపోతాడు, చెప్పకపోతే సొంత మిత్రుడికి శత్రువులా మిగిలిపోతాడు. ఈ శత్రువులా మిగిలడం కంటే రాయిగా ఉండటమే మంచిది. అయినా తన తప్పేముంది, సొంత భార్యని కామించినాడంటే ఎవరికైనా కూడా కోపం వస్తుంది కదా అని చెప్పి నిజం చెప్పేయాలని నిశ్చయించుకుంటాడు. వెంటనే మిత్రుడి దగ్గరికి పోయి, మిత్రమా నీ తప్పేమీ లేదు, అసలు జరిగిండేది ఏందని చెప్తాను. ఇది చెప్పిన తర్వాత ఇంకా నాకు జీవితమే ఉండదు, అయినా పర్వాలేదు, నీకు శత్రువుగా మిగలడం కంటే నాకు జీవితం లేకపోవడమే మంచిది అని చెప్పి మొత్తం మొదట ఆ పక్షులు మాట్లాడుకుంటున్నప్పుడు పద్మావతి చంపాలనుకున్నప్పుడు దగ్గర నుంచి అంతా కూడా చెప్పేస్తాడు. అంతా చెప్పేసరికి కింద నుంచి మొత్తం రాయి అయిపోతా వస్తాడు. తల భాగంలో ఈ మొత్తం ఈ మొహం వరకు రాయి అయిపోతాడు. ఇంక రాయి అయిపోయినాక మాట్లాడలేడు కాబట్టి ఆ విగ్రహం మీద ఉండే వెంట్రుకలు మాత్రము రాయి కాకుండా నార్మల్ వెంట్రుకల్లాగే ఉండిపోయినాయి అన్నమాట. అది చూసి ఎంతో బాధపడిపోతాడు కామపాలుడు. అయ్యో ఎంత పని జరిగింది మిత్రమా, నీ గురించి తెలిసి కూడా నువ్వు తప్పు చేసినావని నేను ఎట్లా అనుకున్నాను, నీ నువ్వు లేని జీవితం నాకొద్దు, నువ్వేమో నీ ప్రాణాలు అడ్డేసి నన్ను బతికిచ్చినావు, నేను మాత్రం నిన్ను చంపుకున్నాను, ఇంకా నేను బతకలేనని చెప్పి ఆ రాయికి తల కొట్టుకుంటా ఉంటాడు. అది చూసి చిత్రసేన వచ్చి గట్టిగా అరిచి ఏడుస్తుంది. ఆ లోపల సుగుణావతి వస్తుంది. వచ్చి అయ్యో నా భర్త రాయి అయిపోయినాడు, ఇంక నేను బతకడం అనవసరము, నేను చచ్చిపోతానని ఆమె కూడా చచ్చిపోవడానికి ట్రై చేస్తుంది. అప్పుడు అది చూసి ఎవరు కామపాలుడు, వద్దమ్మా నువ్వు చచ్చిపోవద్దు, నీవు నిన్ను చంపిన ఇది కూడా నాకే వస్తుంది, నేరం కూడా నా మీదే పడుతుంది, అయినా మనం చచ్చిపోయినంత మాత్రాన ఆ రాయి ఆ మనిషిగా మారడు కదా, అతను ఇంకా చచ్చిపోలేదు, రాయిగా మారినాడు అంతే, నువ్వు గొప్ప పతివ్రతవి, నాకు నమ్మకం ఉంది, తప్పకుండా అతను మళ్ళీ మామూలు మనిషి అవుతాడు, మనం ఇక్కడే అడవిలో తపస్సు చేద్దాము అని చెప్పి చిత్రసేనని, అదే భార్య చిత్రసేన ఉంటుంది కదా, ఆమెని పుట్టింటికి పంపించేస్తాడు. వాళ్ళిద్దరు కలిసి అడవిలో తపస్సు చేసుకుంటా ఉంటారు. ఇంకా అప్పుడు మనసిద్ధుడు కథ ఆపి, ఇప్పుడు చెప్పుకో గోపాల, నువ్వు చూసిన విగ్రహం ఉందన్నావే అదే బుద్ధిసాగరుడి విగ్రహము, అతను మొత్తం మొహం వరకు శిల అయిపోయినాడు, ఇంకా ఆ తర్వాత చెప్పలేడు కాబట్టి ఆ జుట్టు అట్లే ఉండిపోయింది అని అంటాడు. అదంతా విని కోటప్ప కళ్ళ నీళ్ళు పెట్టుకుంటాడు. అయ్యయ్యో గురువుగారు ఎంత పని అయింది, పాపం అతను, అతన్ని ఎలాగన్నా మామూలు మనిషిని చేయండి అని అంటాడు. అప్పుడు మనసిద్ధుడు నవ్వి, నీకు సంతోషం కలుగుతుందంటే అట్లే చేస్తానని చెప్పి అక్షతలు తీసుకొని మంత్రాలు చదివి ఆ అక్షింతలు తీసుకొని ఆ విగ్రహం మీద చల్లుతాడు. వెంటనే శాప విమోచనం అయ్యి బుద్ధిసాగరుడు మనిషి అయిపోతాడు. వెంటనే మనసిద్ధుడు కాళ్ళ మీద పడతాడు. అప్పుడు మనసిద్ధుడు గోపాలుడు జరిగిందంతా చెప్తారు. ఆ తర్వాత వాళ్ళిద్దరూ తపస్సు చేసుకుంటున్నారని అడవిలో తిరిగి కామపాలుడిని సుగుణావతిని పట్టుకుంటారు. మళ్ళీ వాళ్ళిద్దరూ మిత్రుని చూసి కామపాలుడు, భర్తను చూసి సుగుణావతి ఎంతో సంతోషించి నోట మాట రాలేకపోతుంది వాళ్ళకి. ముగ్గురు కలిసి మనసిద్ధుడు కాళ్ళ మీద పడతారు ఆనందంతో. ఆ తర్వాత వాళ్ళ దగ్గర సెలవు తీసుకొని వాళ్ళ ముగ్గురు వాళ్ళ రాజ్యానికి వెళ్ళిపోతారు. మనసిద్ధుడు ఇంతటితో కథ నాపి, సరే ఇంకా మనం పోదాము అని చెప్పి వాళ్ళు కూడా మనసిద్ధుడు గోపాలుడు కూడా నడుచుకుంటూ వెళ్ళిపోతారు. ఇక్కడితో కథను ఆపుతున్నానండి. తర్వాత మజిలీలో ఇంకో కథని చెప్పుకుందాం.